కొత్తగూడెంలో రాజకీయం వేడెక్కింది. సింగరేణి ఎన్నికల ప్రచారం చివరి రోజు కావడంతో రాజకీయ నాయకులు రంగప్రవేశం చేశారు. ఏఐటీసీ తరపున కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు, ఐఎన్టీయూసీ తరపున మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం ఖమ్మం ప్రతినిధి నవీన్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ నవీన్.
ఎస్ జానకి, మనం చూడొచ్చు సింగరేణి ఎన్నికల వేడైతే ఎక్కిందని చెప్పుకోవచ్చు. మరికొద్ది గంటల్లోనే సింగరేణి ఎన్నికల ప్రచారం ముగించ ముగించడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా రాజకీయ నాయకులైతే ఈ ప్రచారానికి రంగప్రవేశం చేశారని చెప్పుకోవచ్చు. ఒక విధంగా ఐఎన్టీయూసీ నుంచి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొత్తగూడెం హెడ్ ఆఫీస్లో ఒక ప్రచారం చేస్తుంటే, ఏఐటీసీ నుంచి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కూడా ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి కాబడుతుంది. మనం చూడొచ్చు పూర్తి స్థాయిలో కూడా ప్రతి బ్లాక్ల వద్దకు వెళ్ళి కూడా ఏఐటీసీకు ఓటేయాలని చెప్పేసి కూడా కొత్తగూడెం స్థానిక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కోరుతున్నారు. అదేవిధంగా ఐఎన్టీయూసీ నుంచి కూడా ఏదైతే మంత్రిగా ఉన్నాడో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఒకే హెడ్ ఆఫీస్లో ఇద్దరు ప్రచారం చేస్తున్న పరిస్థితి కాబడుతుంది. అయితే పొద్దున ఏదైతే ఉందో కొద్దిగా హెడ్ ఆఫీస్ కాడ కొద్దిగా ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఐఎన్టీసీలో ఒక్కరినే అంటే మంత్రిని పంపిస్తాం, స్థానికంగా ఉన్నట్టు ఎమ్మెల్యేని కానీ ఏఐటీసీ వాళ్ళని ఎక్కడ కూడా హెడ్ ఆఫీస్ పంపించకపోవడంతో కూడా అక్కడ తీవ్ర వాగ్వాదం చోటు చేసుకున్న పరిస్థితి కాబడుతుంది. అసలు ఏం జరిగింది? ఎన్నికల ప్రచారం నేటితో ముగించడంతో సింగరేణి పరిస్థితి ఏ విధంగా ఉంది, సింగరేణి మనుగడ ఏ విధంగా కాపాడబోతున్నారో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సిపిఐ సంబంధించి ఏఐటీసీ కార్మిక సంఘం ఉంది, దానికి మద్దతుగా సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రచారం చేస్తున్న పరిస్థితి కాబట్టి మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, మీ ప్రచారం ఎలా కొనసాగుతుంది? పొద్దున హెడ్ ఆఫీస్ వద్ద గొడవ జరిగింది, ఎందుకంటే మిమ్మల్ని లోనకు రాని పరిస్థితి కనపడుతుంది.
మమ్మల్ని అనేది కాదు, వాళ్ళు ఎలక్షన్ కోడ్ ఇక్కడ ఇంకా రేపు నుంచి అప్లై అయ్యిద్ది, ఎవరినైనా ఎలో చేయాలి. అయితే వాళ్ళకి అది తెలిసి చేశారు, తెలియజేశారు. సహజంగా వాళ్ళ ప్రవర్తన వల్ల వాళ్ళు నన్ను ఏదో వద్దని మంత్రి అనేది కాదు, కానీ మొత్తం ఏదో పొరపాటు చేశారు. దాంతో మా వాళ్ళు, ఎందుకంటే ఇక్కడ మా కార్యకర్తల బలం ఉంటుంది, యూనియన్గా కూడా బలమైన యూనియన్ మాది, రేపు గెలిచే యూనియన్ కూడా మాదే. ఆ క్రమంలో కొద్దిగా ఆ హీట్ వచ్చింది. ఇప్పుడు తర్వాత ఏం లేదు, మేము అంత తిరుగుతూనే ఉన్నాం. కార్మికులు బాగానే ఉన్నారు, ఎంప్లాయీస్ బాగానే ఉన్నారు. ఈసారి మార్పు కోరుకుంటున్నారు. మన గవర్నమెంట్ని ఎలా మార్పు మార్చుకున్నారు, సింగరేణిలో కూడా మార్పు కోరుకుంటున్నారు. కారణం ఏంటంటే వాళ్ళే టీబీజీకే వాళ్ళు అది ఓడిపోయిన ఓడిపోతుందనే ఫీలింగ్తో ఆ నాయకులంతా కోర్టు మన ఎలక్షన్ జరపండి అని తీర్పు వచ్చింది. వెంటనే అదే రోజు మారిపోయారు. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు.
సో ఇక్కడ పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు ఎన్నికల ప్రచారం అయితే నిర్వహిస్తున్న పరిస్థితి కాబడుతుంది. మనం హెడ్ ఆఫీస్ ప్రాంగణంలో ఉన్న పూర్తిగా మనం చూడొచ్చు. ఈ హెడ్ ఆఫీస్ వద్ద ఇప్పటికే ఐఎన్టీయూసీ నుంచి కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. కింద ఆ బ్లాక్ల వద్ద మొత్తం కూడా ఆ కార్మికులతోటి కోలాహలంగా ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. ఇటు రెండు రాజకీయ పార్టీలు, ఇటు సిపిఐతో పాటు కాంగ్రెస్ పార్టీ, అంటే మొన్నటిదాకా వీళ్ళు పొత్తులో ఉండి పోటీ చేశారు ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఏదైతే ఉందో ఒక ఒక సీటు వీళ్ళకి వచ్చింది. అయితే ఈ ఎన్నికలకు సింగరేణి ఎన్నికలకు మాత్రం పూర్తి స్థాయిలో కూడా భద్ర శత్రువులుగా మారైతే ఇక్కడ ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. పూర్తిగా ఇరు పార్టీలు వేరువేరు ప్రచారం నిర్వహిస్తున్నట్టు పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. ఎవరు యూనియన్కి వాళ్ళు సపోర్టుగా ప్రతి ఎన్నికలకు సంబంధించిన ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే ఈ రోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మైన్స్ ఏరియా మొత్తం కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మైన్స్ ఏరియా ఇల్లందు, కొత్తగూడెం, అదేవిధంగా మనుగూరుతో సత్తుపల్లి ఈ ఈ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కూడా ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా ఐఎన్టీయూసీని గెలిపించాలని చెప్పేసి కూడా ఉదయం నుంచి కూడా అన్ని మైన్స్ ఏరియాలో కూడా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, దాని అనుబంధ కార్మిక సంఘాన్ని గెలిపించుకుంటే గనులకు మనుగడ ఉంటుందని చెప్పేసి కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి కాపాడుతుంది. పూర్తిగా మనం చూడవచ్చు. ఇప్పటికే ప్రచారానికి సంబంధించి అయితే మరికొద్ది గంటల సమయం ముగి ఉండడంతో కూడా పూర్తిగా కూడా ఇక్కడ నాయకులు మాత్రం వాళ్ళు ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఐదింటి వరకే ప్రచారం ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. ఈ నెల ఇరవై ఏడు అంటే ఎల్లుండో ఎల్లుండి పోలింగ్ ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ప్రచారం అయితే ఇప్పటికైతే నాయకులు అయితే ముమ్మరంగా నిర్వహిస్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. Janaki.
Right Naveen, thanks for the update.